Hi friends, welcome to Smilishini channel. ఇప్పుడు నేను మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అది కూడా గోంగూర పచ్చడి ఎలా చేయాలనేది అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ గోంగూర కట్టలు అయితే తీసుకొని నీట్గా వలిచేసి బాగా కడిగేసుకొని ఒక బాండిల్లో ఇలా వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకున్న తర్వాత సగం గోంగూర ఉడికిన తర్వాత అప్పుడు మనము కొంచెం ఉప్పు వేసి ఇంకొంచెం ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టేసుకున్న తర్వాత దాన్ని దించేసేయాలి. బాండిలు దించేసుకొని చూడండి, ఆల్రెడీ మనకు గోంగూర ఉడికిపోయినట్టుంది. ఇప్పుడు మనము ఇలా ముద్దకొంతైనా ఎనుపుకోవచ్చు, లేదు అంటే మనం డైరెక్ట్గా మిక్సీకైనా వేసేసుకోవచ్చు అన్నమాట. మనం ఇలా ఇప్పుడు ఈ గోంగూర ఉడకబెట్టుకున్న గోంగూరని ఒక కూరగిన్నెలో అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చడికి మనము ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు తీసుకొని అందులో ధనియాలు తీసుకోవాలి. కొంచెం ధనియాలు, అదేవిధంగా జీలకర్ర వేసుకోవాలి. బాండిలు అయితే స్టవ్ మీద పెట్టి వెలిగించుకొని బాండిలు బాగా హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు వేసేసి బాగా వేంపుకోవాలన్నమాట. అంటే లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మిరపకాయలు మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక ఒక కూరగిన్నెలోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఇంకా ఆరిపోయిన తర్వాత ఈ మిరపకాయలు చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలి. కొంచెం ఇందులో ఉప్పు వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. చూడండి, మిరపకాయలు అయితే బాగా మనకు మెదిగినట్టు అనిపిస్తుంది. అదేవిధంగా ఇందులో కొంచెం కొంచెం కాదు, మనము ఇది గోంగూర ఉడకబెట్టుకున్నాం కదా, సో అది మొత్తం వేసేసుకోవాలన్నమాట.
అంటే ఎక్కువ మెత్తగా వేసుకోవద్దు, మరి కాటుకలాగా అయిపోతుంది అనమాట గోంగూర. సో లైట్గా వేసుకోండి. చూడండి, ఒక తిప్పుకే అలా ఒక తిప్పుకి మనకు ఆల్రెడీ మెత్తగా అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఎర్రగడ్డలు కూడా ఒక ఎర్రగడ్డ అయితే కట్ చేసి వేసేసుకోవాలి. ఇది ఎర్రగడ్డ కూడా మెత్తగా వేసుకోకూడదు, కొంచెం కచ్చపచ్చగా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేసేసుకున్న తర్వాత మనము ఇది ఒక కూరగిన్నెలోకి అయితే ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని మనము దీన్ని తాలింపు అయితే పెట్టుకుంటే తాలింపు పెట్టుకుంటే గోంగూర పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో నేను ఎప్పుడైతే గోంగూర చేసినా తాలింపు అయితే ఖచ్చితంగా అనేది పెట్టుకుంటాను. మనం ఇందాక ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కదా, సో ఆ ఆయిల్లోనే ఇంకొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని మనము తాలింపు పెట్టుకోవాలి. ఇందులో కొంచెం ఆవాలు కూడా వేసాను. ఆవాలు వేసుకొని జీలకర్ర ఆవాలు వేసి అదేవిధంగా తెల్లగడ్డలు మనము అంటే పొట్టుతోనే వేసేసుకోవాలి. ఇలా వేసేసి కలబెట్టుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే ఇవైతే ఎండుమిరపకాయలు అంటే ఉప్పు మిరపకాయలు అయితే వేసాను, అంటే గోంగూరలో నంచుకునే దానికి బాగుంటుంది అనేసి. ఉప్పు మిరపకాయలు లేకపోతే మామూలుగా ఎండుమిరపకాయలైనా వేసుకోండి. కరివేపాకు అయితే ఇలా వేసేసుకొని మనము తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే ఇంకా గోంగూర పచ్చడి వేసేసుకోవాలి. గోంగూర పచ్చడి ఇట్లా వేసేసి బాగా కలబెట్టేసుకోవాలి. మనకైతే గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో అయితే ఫుల్గా చూడండి. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. మనకు గోంగూర రెడీ అయితే అయిపోయింది. Thanks for watching.